హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. ఈరోజు Hannugeethu world కిచెన్లో స్పెషల్ kobbariladdu. ఈ kobbariladdu అందరికీ తెలిసిందే కదా, ఈజీగా చేస్తుంటాము. కానీ మరింత టేస్ట్గా చక్కగా ఎన్ని రోజులైనా సరే పాడవకుండా తినే కొద్ది తినాలనిపించే రుచితో మనకి గట్టి పాకంతో నిలవ ఉండేలాగా ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీ అనేది పిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచిది. బయట కొనే స్వీట్ల కంటే కూడా ఈ విధంగా మన ఇంట్లోనే kobbariladdu చేసి పెట్టినట్లయితే దీనిలో ఉన్న కొబ్బరి అలాగే బెల్లం కూడా హెల్త్కి చాలా మంచిది కదా. పిల్లలకు కూడా స్నాక్ బాక్స్లో పెడతానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే ఆడవాళ్ళకు కూడా చాలా మంచిదన్నమాట ఇది తింటే ఆరోగ్యానికి. కాబట్టి ఈ కొబ్బరి లౌజ్ని ఈజీగా చాలా టేస్టీగా ఎక్కువ రోజులు నిలవ ఉండేలాగా ఏ విధంగా చేయాలో చూపించే ముందు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మరి వీడియోలోకి వెళ్దామా? ముందుగా ఈ kobbariladdu కోసం కొబ్బరి చిప్పల్ని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో పట్టుకుని ఇలా ఈ గిన్నె కొలతలతో మీకు చూపిస్తున్నాను. మీరు కావాలంటే కొబ్బరి తురుము తీసుకునేది ఉంటే దాంతో కూడా చేసుకోవచ్చు. మిక్సీలో అయితే ఈజీగా అయిపోతుంది. అలాగే లడ్డూని చుట్టుకున్నా కానీ మనకి కొబ్బరి కొబ్బరిగా కాకుండా స్మూత్గా కనిపిస్తుంది అనమాట. అందుకని నేను ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు నేను ఈ కొబ్బరి తురుముకి బెల్లం లెక్క చెప్పబోతున్నాను. మీరు కొబ్బరి తురుము తీసుకున్న తర్వాత ఒక గిన్నెలో కొలుసుకుని ఎన్ని గిన్నెలైతే కొబ్బరి తురుము అయిందో దానిలో సగం బెల్లాన్ని తీసుకోవాలి. నాకు 2 గిన్నెలు కొబ్బరి తురుము వచ్చింది కదా, ఒక గిన్నెడు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే మీకు ఒక గిన్నె కొబ్బరి తురుము వస్తే సగం బెల్లం అయితే సరిపోతుంది అనమాట. పర్ఫెక్ట్గా కరెక్ట్గా ఉంటుంది స్వీట్ అనేది. కాబట్టి నేను 2 గిన్నెల కోసం ఒక గిన్నెడు తరిగిన బెల్లాన్ని తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ తీసుకుని ఈ రెండింటిని కలిపి వేసుకుని స్లో టు మీడియం ఫ్లేమ్లో గరిటతో కలుపుకుంటూ బెల్లం కరిగే వరకు కూడా దీన్ని కరిగించుకోవాలి. మన హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే కొబ్బరి అడిగంటేసి మాడిపోతుంది. కాబట్టి ఈ రెసిపీ అయ్యే వరకు కూడా స్లో టు మీడియం ఫ్లేమ్లోనే గరిటతో కలుపుకుంటూ మనం దీన్ని ముదురు పాకం వచ్చే వరకు చూసుకోవాలి. అంటే మనం చేత్తో ఉండకడితే కనుక లడ్డు విడిలిపోకుండా గట్టిగా చుట్టుకోవాలన్నమాట. ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా గరిటతో కలుపుకుంటూ బెల్లం మొత్తం కరిగి కొబ్బరి బెల్లం కలిసి ముద్దలాగా అయ్యే వరకు చూసుకున్న తర్వాత మనం పాకాన్ని బట్టి మనం దించేసుకోవచ్చు. సుమారుగా ఇది ఒక పావు గంట అయితే పడుతుంది. కంగారు పడకుండా స్లో టు మీడియం ఫ్లేమ్లో దీన్ని ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి థిక్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఈ కొబ్బరితో పాటు బెల్లం కూడా పాకంలాగా వచ్చి మనకి లడ్డు అనేది చుట్టినప్పుడు గట్టిగా వస్తుంది, అంత బాగుంటుంది. కాబట్టి స్లో టు మీడియం ఫ్లేమ్లోనే ఈ విధంగా పావు గంట వరకు దీన్ని ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు దగ్గర పడింది కదా.
ఫైనల్గా దీనిలో కొద్దిగా యాలకుల పౌడర్ను కూడా వేసుకుని ఇంకొక 2 నిమిషాలు దీన్ని ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మీకు ఎంతవరకు వేగాలని డౌట్ వస్తే కనుక కొద్దిగా చేత్తో తీసుకుని ఉండ చుట్టుకుంటే ఉండ అనేది గట్టిగా చుట్టుకుంటుందన్నమాట, విడిలిపోకుండా. ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మీరు ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకో 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మీకు కావాల్సిన సైజులో లడ్డూలుగా చుట్టుకోండి. ఇప్పుడు నాకైతే ఈ కొబ్బరి లౌజ్ రెడీ అయిపోయింది. ఫైనల్గా దీనిలో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకుంటున్నాను. ఇలా నెయ్యిని వేయడం వల్ల మంచి ఫ్లేవర్తో పాటు మనం లడ్డూ చుట్టుకున్నప్పుడు కూడా ఈజీగా చక్కగా స్మూత్గా వస్తుందన్నమాట పైన, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా నెయ్యిని కూడా వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార్చుకోండి. ఇప్పుడు నాకు ఇది పూర్తిగా చల్లారిపోయింది. ఇలా చల్లారిన తర్వాత మనకు కావాల్సిన సైజులో లడ్డూలాగా చుట్టుకుందాము. ఇలా చుట్టుకునేటప్పుడు కన్సిస్టెన్సీ చూడండి, ఇలా విడిలిపోకుండా నేను చుట్టుతున్న కొద్దీ చక్కగా ముద్దలాగా జిగురు జిగురుగా అవుతుంది కదా. ఈ విధంగా వస్తే కనుక కొబ్బరి లడ్డు అనేది చాలా బాగుంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇది తిన్నారంటే మళ్ళీ మీకు ఇంకో స్వీట్ తినాలనే ఆలోచన కూడా రాదు, అంత బాగుంటుందన్నమాట. అదే మీరు దీన్ని హై ఫ్లేమ్లో పెట్టారంటే కొబ్బరి మాడిపోవడమో లేదంటే లడ్డు చుట్టినప్పుడు పొడి పొడిగా విడిపోవడమో జరుగుతుంది. ఇలా స్లో టు మీడియం ఫ్లేమ్లో కనుక మీరు కొంచెం ఓపిక్గా ఫ్రై చేసుకున్నట్లయితే ఇలా జిగురు జిగురుగా బంకగా లడ్డు అనేది చాలా బాగుంటుందన్నమాట. నములుతున్న కొద్దీ దీని టేస్ట్ ఇంకా పెరుగుతుంది. మరి మీరు కూడా ఒక్కసారి నేను చెప్పిన స్టైల్లో చేసి చూడండి, చాలా బాగుంటుంది. సింపుల్గా రెండే రెండు ఇంగ్రీడియంట్స్, బెల్లము, కొబ్బరి, అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి, కొద్దిగా యాలకుల పౌడర్ వేసుకుని స్లోగా ఈ లడ్డూను కనుక చేసుకున్నట్లయితే ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకు కూడా హెల్త్కి మంచిది. స్కూల్ బాక్స్లో కూడా స్నాక్స్ లాగా పెట్టవచ్చు. మరి మా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మా Hannugeethu world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని మంచి రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల మాకు మరింత ప్రోత్సాహంగా ఉంటుంది. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని మీ ఫ్రీ టైంలో ఒక్కసారి విజిట్ చేయండి. Thank you for watching. Bye bye.